ఏమి దానం, ఏమి దానం.
ఊరుకోవయ్యా జోగులు, అప్పిస్తే దానం అంటావేంటి? దానం అయిపోతుంది, ఊరుకో.
నువ్వు ఊరుకోవయ్యా, ఈ రోజుల్లో అప్పంటే దానమే.
ఎక్కడ గింజుకుపోతారేటి? ధర్మం పేపు దానాలు చేయకపోతే ఏడు చేస్తారేటి? అప్పులు తీరుతానంటే మాత్రం తీర్చుకుంటుందా? భూమి పుట్టలు లాక్కుంటుందా? ఏట్రా?
అవును
అవును. ఏటలా ఏడిచిపోతావేటి?
జరగడం వేలే జరిగింది కానీ అది పీకి తీస్తే మనం అంతా ఏమైపోయేవాళ్ళు?
నువ్వు చచ్చిపోయేవాళ్ళు. ఏటది?
అంది ఆ మందు పట్టుకురా.
ఏటి అప్పుడే టైం అయిపోరా? అదేటి పొద్దుకోకుండా ఉండు, అసలు తాగుదాం.
ఆ మందు కదా ఐడను.
అలా చెప్పకూడదేటి? ఊరికే కంగారు పెట్టేస్తారేటి?
ఏమండి, చిన్నమ్మ అత్తారింటికి వెళ్ళిపోతుందండి.
వెళ్ళమను. గొప్ప సంబంధం అని దూరంగా ఇచ్చేశాడుగా. ఆయనకే చెల్లెలు, నాకు కాదు.
అదేమిటండి, చిన్నికి ధైర్యం చెప్పాల్సింది పోయి మీరే బాధపడితే ఎలాగండి?
మీరంతా కట్టకట్టుకుని ధైర్యం చెప్పండి. ఏ ఇంకా 4 ఏళ్ళు మన ఇంట్లో ఉంటే మనకేం బరువు అయ్యేదా?
4 ఏళ్ల తర్వాత అయినా ఆడపిల్ల అత్తారింటికి పంపించాల్సిందే కదండి. అప్పుడు మాత్రం మీరు బాధపడరా?
ఇంకేం పంపించండి. ఇదిగో చిన్నమ్మ చేతిలో పెట్టు. లేదు,
అన్నయ్య.
ఏడవుతాం.
అంటే మంత్రి మంత్రి అంటావు, ఆ రాయుడు గారి దగ్గర ఏం చేస్తావు?
ఏడు చేస్తానేటి, ఆయన ఆరోగ్యం అంతా నానే చూసుకుంటాను.
అబ్బా,
మరి ఏటనుకున్నావేటి, ఆయన తల ఎప్పుడు కూడా మన చేతుల్లోనే ఉంటది. తల ఏటి, అవసరమైతే కాళ్ళు కూడా ఉంటాయి.
తలంటావు కాళ్ళంటావు, ఇంతకీ నువ్వు చేసే పనేంటి?
ఏం చేస్తాను, మాలిష్ చేస్తాను. నీకు కూడా చేయమంటావు ఏటి?
అబ్బా అబ్బా, ఎందు
ఏటి ఊరికే వెళ్ళి నువ్వు కంగారు పెట్టేస్తావు? మనం ఏమన్నా ఆడుకున్నావా పాడుకున్నావా?
అవన్నీ ఇప్పుడెందుకు, మా నాన్న వచ్చేస్తాడు.
ఏటి ఊరికే మీ నాన్న ఏడు చేస్తాడేటి?
ఏం చేస్తాడా? మా నాన్న అసలే మిలిటరీ మనిషి, ఎప్పుడు తుపాకులు ఉంటాయి తెలుసా?
ఆశ ఆశ, ఈ పాటికి మీ నాన్న తుపాకి తుప్పట్టిపోయి ఉంటారు. మన దగ్గర కట్టుంది మరి, పదిలెట్టు ఉంచినాను. ఎవరన్నా అడ్డొచ్చినారంటే అంతే సంగతులు మరి. ఇలా తేవో ఇదే
పెద్ద గొప్పలు చెప్తావు గానీ మా అమ్మ వస్తే మాత్రం ఎలకైపోతావు.
ఏటి ఎలకేటి? మీ అమ్మే ఎలక, మీ అమ్మే పందుకోకు. ఏటే సరసలేటే సరసలేటే నాతోటే.
అర్థం కాదా?
అమ్మో అమ్మో అమ్మో, ఇంకేముంది, కొంప మునిగిపోయింది. ఎంతగా తగ్గించారు? ఒరే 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 నిన్ను. అమ్మో అమ్మో, ఏమే నంగనాచి, సరిగ్గా పాటలాడటమే రాను మా వారి పాటలు కూడా నేర్చుకుంటే నిన్ను
అమ్మా అమ్మ అమ్మ, దానికేం తెలియదమ్మా, నేనే నేర్పుతున్నాను.
ఊరు కనిపించాను. నీకు మాత్రం ఏం తెలుసు అంట. కాలేజీ విడిచిపట్టుకుని ఆవురు ఆవురు రావడం పెళ్ళంత కోతిని ఎంత.
రే నిన్నే, ఇదిగో మీ ఇద్దరికి చెబుతున్నాను, పరీక్షలు అయ్యాక మీ ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారంటే కాళ్ళు చెప్పండి, జాగ్రత్త. వినపడుతుందా?
అంత కాలేరు కొట్టేదాని అయితే పెళ్లి ఎందుకు చేసావేంటి? చదువు అయిపోయింది, అతను పెళ్లి చేయలేకపోయావా?
రే రే
నువ్వేమో డబ్బు కోసం ఆశపడ్డావు, నేనేమో ప్రేమ కోసం ఆశపడ్డాను.
రే, ఓరి నీ ప్రేమ మండిపోను, ఆ మాట చెప్పడానికి సిగ్గులేదురా నీకు?
తప్ప?
పోయి చదువుకో.
చదువుకో చదువుకో అంటావు కానీ ఫీజు కట్టావేమిటి?
అబ్బా, ఎంత పొగరు కాకపోతే ఊరికి రాజు లాంటి రాయుడు గారిని తోసేస్తాడా?
ఇంకా నయ్యం, గుళ్ళో చుట్టకాల్సినందుకు ప్రజానీకం చంపేయాలి. రామయ్య గారు దేవుడు కాబట్టి ఒగ్గేసినాడు.
ఒరే అంజీ,
అదే బాబు మీ హోదా చూసి ఒగ్గేసినారు. అదే లింగం గారు అయితే నా కాలు కాలు కీలు కీలు నాగేసి గుడిగంట కట్టికలు కాంచేసేవారు. ఏటా ఏంటండి మిమ్మల్ని ఎందుకంటామండి?
ఒరేయ్, అబ్బా
ఉండండి, ఇంత ఏడిపోతే తప్ప తగ్గుద్ది ఏంటి?
ఒరే అంజీ, జమీందారులు ఐసులాంటి శరీరం అంత ఏడు భరిస్తుందా?
రామయ్య గారు గుళ్ళో కర్ర తీసుకునేటప్పటికల్లా పిక్కబలం చూపించేసినారు. ఇప్పుడేమో కాకులో వాలేసి పేమకు పోసేస్తున్నారు. పేమ
లింగం గారు, ఈ అవమానం భరిస్తూ ఇలా కుమిలిపోవాల్సిందేనా?
దెబ్బకు దెబ్బ తీయడమే దీనికి మందు.
ఏడు ప్రభు దెబ్బ తీసేది పారిపోయి వచ్చేసాడు. సిగ్గు లేకపోతే సరే.
పానకాలు ఎదురుపడి దెబ్బతీయడం వెర్రివాళ్ళ పని. పైగా రామయ్య అంటే ఊరందరికీ అభిమానమే. మళ్ళీ మనం దెబ్బతినొచ్చు. ఓ పని చేద్దామండి.
ఏంటండి అది?
ఏంటండి?
బాగుంది, అలా కానివ్వండి. చిన్ని చిన్ని, నీకు వింత చూపిస్తాను. మా అమ్మ ధనరాశులు ఖజానా నిన్నే.
సముద్రానికి ఆటుపోటులున్నట్టుగానే మానవుడు కూడా పట్టు విడుపు ఉండవలయును. ఆహాహా, ఎంత చక్కగా రాసుకున్నావయ్యా, నీ జన్మ ధన్యమైంది. అమృత గుండికలాంటి మాటలు కదా. ఆహాహా.
అమ్మ అమ్మ, నా పరీక్షలు అయిపోయాయి.
ఇంకే పరీక్షలు అయిపోయా నా తండ్రి, పోయి తీరుగా పెళ్ళంతో ఆడుకున్నానా? ఇక ఆడుకుపో.
అలాగేనమ్మా.
రే రే దద్దమ్మ, ఇట్లా పోయి ఆడుకోరంటే గెంతులు వేసుకుంటూ పెడుతున్నావా? రే మరీ అంత పెళ్ళాం కొంగు చుతిరితే దానికి లోకు అయిపోతుందా?
మరైతే దాన్నే నా చొక్కా పుచ్చుకుని తిరగమనే అమ్మా.
నోర్ముడి, దాన్ని కాస్త భయభక్తుల్లో పెట్టాలంటే అంటి అంటున్నట్టు ఉండాలరా. అప్రయోజకుడా.
నేను అప్రయోజకున్నా.
అది తెలుస్తూనే ఉందిగా. నీ పెళ్ళి అయిన కొత్తలో 2 నెలలు నీ బావ బుడబడాలు డబ్బు పంపాడు, 3వ నెల కాళ్ళు వేలేశాడు. ఇంకా ఎందుకు పంపించలేదు ఇప్పటి వరకు? ఒక్క ఉత్తరం కాసావా? ఒక్క మాట అడిగావా?
ఇంకా ఎందుకమ్మా, సెలవులేగా.
రే సెలవులో గెలవలు నాకు తెలియదురా. వాళ్ళు అలా పంపిస్తూనే ఉండాలి, నేను ఇలా పుచ్చుకుంటూనే ఉండాలి మనీ ఆర్డర్లు. రే తప్పురా, కళ్ళు పోతాయిరా. లక్ష్యం వస్తుంటే వద్దని కొడతారా, చెంపలేసుకో. రే ఉత్తరం రాయి.
నేను రాయనమ్మా.
రాయో నా నాన్న, నువ్వు రాయొద్దురా. నువ్వు ఇంతటి ప్రయోజకుడు అని తెలిసే నిన్ననే రాయించి పడేశాను. స్టాంప్ అంటించకుండా రిజిస్ట్రీ ఉత్తరంలాగా టపిమని అంది తీస్తుంది వాళ్ళకి. నాలుగో రోజు వచ్చేస్తుంది మనీ ఆర్డర్. వెళ్ళు, నీ పని చూసుకో. రే, అదెక్కడికి వెళ్ళమంటే పళ్ళం గదిలోకా? వెళ్ళు, మేడం ఇక్కడ చదువుకో. ఓ చూస్తున్నాలే, నేను మళ్ళీ వచ్చి చూస్తాను.
పాపం వదినా,
ఏమమ్మా ఇలా వచ్చావు?
అమ్మాయిని అత్తారింటికి పంపిస్తున్నానమ్మా.
ఆహా, శుభం, పంపించే.
అది కాదు వదినా, ఇదిగో డబ్బు తీసుకొచ్చాను, ఆ నగిస్తే తీసుకువెళదామని.
అలాగే. ఏమమ్మా, నాకేం లెక్కలు రావనుకున్నావా, వెర్రిదాన్ని అనుకున్నావా? అసలు నేను లెక్క చూడనక్కర్లేదు, ఇలా దొంతర పట్టుకున్నానంటే తెలిసిపోతుంది.
అవును వదినా, ఒక్క 5 రూపాయలు తక్కువ వచ్చాయి.
అలా చెప్పు. మరైతే 5 రూపాయలు తక్కువ వస్తే మా నాగమణి ఒప్పుకుంటుందా? లేకపోతే నీకు ఇప్పించిన చేత్తం నన్ను పెట్టుకోమన్నావా?
బిడ్డా పాప కలవాళ్ళు కాస్త పట్టు విడుపు లేకపోతే ఎలా చెప్పొదినా?
అయ్యో కాదు మరి, నీకు అప్పిచ్చేటోడు ఏమన్నా మేము దేవుళ్ళం, నువ్వు తిరిగి ఇచ్చేటోడన్నా దెయ్యాలం. సరేలేమ్మా, ఆ మిగతా 5 రూపాయలు తీసుకొచ్చి నగ తీసుకెళ్ళు. వెళ్దామ్మా, వంటకు వేళ ఉంటుంది, వెళ్ళు. అమ్మా తల్లి నాగమణి, ఇదిగో నీ పని మీదే ఉన్నా, వస్తున్నా అమ్మా, వస్తున్నా అమ్మా, అమ్మా అమ్మా, నీది నీకు అప్పచెప్పేయాలి, వస్తున్నా వస్తున్నా. అమ్మా తల్లి వచ్చేసాను, నాగమణమ్మ తల్లి, తల్లి వచ్చేసాను నీకో.
ఇక్కడ ఏం చేస్తున్నారా?
చిలకని తోడేస్తున్నాను, తోడేయట్లేదు, ప్రేమించేస్తున్నాను.
ప్రేమంటే ఎదురా? బావా, నేను చిలకను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని ధైర్యంగా చెప్పాలరా. సిస్టమ్ అంటే సిస్టమ్ రా, అంత మిలిటరీ సిస్టమ్గా ఉండాలరా.
కాళ్ళు అట్టేసుకుని చూసుకుంటారు ఏటో మాట. చూకోండి. చంద్రం మామగారు చేస్తే ఏముంది పాపం, నువ్వు చాలా మంచోడు మామ. అవును, అత్తమాను మిలిటరీ మిలిటరీ అంటావు, నువ్వు మిలిటరీలో మాలిష్ చేసేవాడివా?
నాన్సెన్స్. మాలిష్ కాదురా, పాలిష్ రా. ఒకసారి బాంబులతోటి ట్యాంకులతోటి పెద్ద యుద్ధం జరుగుతుంది. మన సైన్యం పంపిస్తారుగా, వాళ్ళ బూట్లందరికీ పాలిష్ ఎవరు చేశారు?
ఎవరు?
నేనేగా.
అయ్యో మరి నాతో చెప్పినావు కదా, నీ చిట్టమే చిట్టం. మరి చిలకను ప్రేమించేయమంటావేటి?
అరే దానికంత సిస్టమ్ ఉందిరా. ముందు మనసు ఇచ్చుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఎంతసేపు ఇలా ఉండి ప్రేమించుకోకూడదురా, ఇలా ఉండాలి, ఆడుకోవాలి, పాడుకోవాలి, తర్వాత దాంట్లో పెళ్లి చేసుకోవాలి. మీ అత్తను ఎలాగ పెళ్లి చేసుకున్నారా?
మరి అత్త వచ్చేస్తే నా అడ్డు.
తుపాకీ కాల్ చేస్తాను.
నీ తుపాకి తుప్పటిపోనారు కదా, నాకు అత్త చేస్తా పొట్టి ప్రేమించేస్తాను, ప్రేమించేస్తాను.
గో. గో. గో.
అడుగునండి, ఏమండో వస్తున్నాడు, జాగ్రత్తగా మనం బుట్టలో వేసుకోవాలి. ఏమయ్యా గోపి, రా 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 రా. రాయా గోపి, రాయుడు గారు అప్పుడే నీ గురించి 10 సార్లు అడిగారు. ఇదిగోనండి మాటలోనే వచ్చేసాడు.
నమస్కారం రాయుడు గారు.
చాలా సంతోషం గోపి. ఏనాడైతే నువ్వు మా మీద అభిమానం పెంచుకున్నావో ఆ రోజు నుంచి నువ్వు మావాడివి. అందుకే నీకు ఈ రోజు ఒక గౌరవమైన బాధ్యత అప్పచెప్తున్నాను.
ఏమిటండి అది?
కూర్చో చెప్తాను. ఇలా కూర్చో, ఇలా కూర్చో. కరణం గారు
చెప్తాను.
ఇక నుంచి గుడికి ధర్మకర్తవు నువ్వే.
నేనా?
అవును, ఇది మా ట్రస్టీల నిర్ణయం. ఇక నుంచి రామాలయం నీ నిర్వహణలో ఉంటుంది.
ఏంటోనండి, నాకంతా అయోమయంగా ఉంది.
అయోమయం ఏమిటా పిచ్చోడా, ఆ అదృష్టం మాత్రం అందరికీ కలగద్దు.
రారేటి?
తీసుకో గోపి.
ఏంటండి ఇది?
అమృతమయ్యా గోపి, మేమంతా తీసుకుంటాం.
నాకు అలవాట్లేదయ్యా.
ఆశే ఆశే, కర్ణం గారు మొదట్లో తెలుసా దగ్గర రానిచ్చేవాడు ఏంటి, ఇప్పుడు బకెట్లు బకెట్లు నాగించేస్తున్నాడు. ఈడికే జమీందారులు అలవాటు చేసి ఒగ్గేస్తారు, తర్వాత చొక్కాలు అమ్మేసి కొనుక్కోవాలి. ఏట్రా ఏటండి?
వద్దు బాబు గారు, నాకు అలవాట్లేదు.
గోపి, ఈవేళ అయ్యగారు పుట్టినరోజు, ఏది కాదనకూడదు, పుచ్చుకోవాలి. అబ్బా!
నీ పాములు చూపించి మనం భయపడదాం అనుకుంటున్నావా?
ఏంటి మా పాములు చూసి నువ్వు భయపడతామా? తల్లి గట్టిగా అరవబాక, నీ అరుపులకి మా పాములు పడిపోతాయి, మా బతుకు చెడిపోయింది. అసలు ఉన్నాయా లేవు?
అయ్యో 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 ఏం చెట్టు ఉంది కానీ ఎందుకు వచ్చావు చెప్పు.
ఉన్నాయమ్మా, ఉన్నాయమ్మా. ఏలా మా నాగులు తోడాలంటే పడేయండి.
ఏంలే మా నాగమణి డబ్బులు ఇట్టా పడే.
ఏందమ్మో మాట చెప్తే తప్పేవాడిని కాదు. ఇందా లెక్క పెట్టుకో.
ఏమిటి ఇలా చిక్కిపోయాయి?
మనిషిని బట్టి మారిపోతుంటాయిలేండి.
ఏంటిదే?
అదే నా దగ్గర ఉన్నాయి కదా, అందుకు చిక్కిపోయింది.
ఆహా, అర్ధ రూపాయి తక్కువ ఇచ్చావే మరి, అది ఇంకా చిక్కిపోయిందా?
ఏందమ్మా అడుక్కు తినేవాడి దగ్గర అర్ధ రూపాయి తగ్గించుకోకూడదు?
తగ్గించడానికి నా సుమ్మా చెప్పు, మా నాగమణి ఊరుకోవద్దు.
నాగమణి నాగమణి ఏందమ్మా? ఉంటే నాగమణి నా దగ్గర ఉంటారా? ఎవరి దగ్గర నీ నాటకం?
నీ నోరు పడ అర్ధ రూపాయి.
ఇయ్యాల్సిందే ఇస్తా. అదే ఆ డబ్బు నీ దగ్గర ఉంచుకో, రేపు పొద్దున్న తీసుకొచ్చి అర్ధ రూపాయి ఇచ్చి తోటలు తీసుకుపోతా.
అలా వెళ్రా. అమ్మయ్యా, అమ్మా తల్లి నాగమణి, అర్ధ రూపాయి నష్టం వచ్చింది ఈవేళ మనకి. ఏం చేయి చెప్పు, ఇచ్చాడు కాడు.
చిన్నమ్మ గారికండి.
నేనే లేదే, నా చిన్నప్పుడు నేను చిన్నమ్మనే. నాకు తెలియకుండా చిన్నమ్మ గారికి ఉత్తరం.
చంద్రం బాబు, పావులోళ్ళంటే పనికిరానోళ్ళు కాదు. ఒక్క నాగేసి 1000 రూపాయలు అన్యాయంగా సంపాదించి మీ అమ్మగోరికంటే మేమే గొప్ప.
ఏమిట్రా నీ గోల బసవయ్యా?
గోడ కాకపోతే మరేంది బాబు? బాబు వాళ్ళ కడుపులు కొట్టి వడ్డీలకు వడ్డీల మీద సంపాదిస్తే ఆ డబ్బు నిలవదు బాబు. చదువుకున్నారు మీరన్నా చెప్పకూడదు బుద్ధి లేకపోతే ఎందుకు ఈ సూట్లు బూట్లు?
నిజమేరా నువ్వు చెప్పేది. ఇవాళ ఎలాగైనా సరే మా అమ్మకి బుద్ధి చెప్పాలి. ఒక సహాయం చేస్తావా?
ఏంటది? ఓ
ఏమిటి, నిన్ను కన్న తల్లిలా పెంచిన జానికక్కయ్య మనందరినీ విడిచి వెళ్ళిపోయింది. అందరూ ఇది ఆత్మహత్య అంటున్నారు. పీడా విరగడైంది. 2 నెలలు డబ్బు పంపినట్టే పంపి ఎగేశారే. అమ్మా అమ్మా, నా అవసరం ఉరికిపోతుందా? దేవుడు లేడు, నా అవసరం కొట్టదు. అమ్మా నాగమణమ్మ తల్లి, ఇలాగే అన్యాయం చేసిన వాళ్ళందరినీ కూడా ఒక చూపు చూడు తల్లి, కటుక్కును కాటేసే, వదిలిపెట్టకు నువ్వు ఏమైనా సరే.
చూపించు నీ ప్రతిభ. ఓ
అమ్మా అమ్మా నాగమణమ్మ తల్లి, మర్చిపోయా, వస్తున్నా వస్తున్నా వచ్చేస్తున్నా తల్లి, ఒక్క నిమిషం. అమ్మో అమ్మో మర్చిపోయానా? నాగమణమ్మ తల్లి. అమ్మా
ఏమైందే?
అయ్యో అమ్మా నాయనా చంద్రం చంద్రం, అమ్మా నాగమణి కుట్టేసిందిరా నాయనా.
ఏమైందే? అయ్యో అయ్యో, ఏమైందే? ఏమే ఏమైందే? అయ్యో, నిన్ను నాగమణి కలవటం ఏమిటే? రోజు పూజిస్తున్నావుగా.
నాగమణి కాదురా నాయనా, ఊరందరి డబ్బులు నగలు వడ్డీ ఇచ్చినవి అన్నీ తీసి మీ ఎవరికి తెలియకుండా ఎవటో ఎత్తుకుపోతారో నా పుట్టలో దాచాను.
అయ్యయ్యో,
ఎలా వచ్చిందో నాకు బాబు వచ్చి ఇప్పుడు ఖర్చు చేసిందిరా నాయనా.
ఎక్కడా ఎక్కడా?
అయ్యో నాయనా వెళ్ళకరా. అయ్యో చిన్న మరి పిల్లరా నాయనా, నేను పోతే బతకను.
చిన్ని చిన్ని, త్వరగా రావే, త్వరగా రా.
అమ్మో అమ్మ నాయనో, అమ్మాయి తల్లి, నిన్ను అన్యాయంగా అమ్మా.
అమ్మని పాము కరిచిందే.
అయ్యో నాయన, అమ్మ తాళాలు దిగివే అమ్మా, వాళ్ళని పట్టుకుపోతారా తాళాలు దేవే అమ్మా.
ఏమైంది? మా అమ్మని పాము కరిచింది.
అయ్యయ్యా, పాము కరిచిందా? ఇప్పుడు ఒక నిమిషం విషయం తీసేస్తా.
రా బసవయ్య, రా.
ఎవరికి పాము కరిచింది? నీకు?
నాకు కాదు, మా అమ్మకి.
మీ అమ్మకా? నేను మంత్రం వేయను.
అమ్మమ్మ బసవయ్య, బసవయ్య దండం పెడతాను, దండం పెడతాను.
అన్యాయ పోటీలు తీసుకునే వాళ్ళకి నేను మంత్రం వేయను.
వడ్డీ తీసుకోదు మా అమ్మయ్య, తీసుకోదు.
తీసుకోరా? చెప్పించు.
చెప్పమ్మా.
వడ్డీ వ్యాపారమే చేయను, తీర్థయాత్రలకు పోతాను,
చెయ్యవు కదా, పెద్దవాళ్ళ కడుపు కొట్టవు కదా, తీర్థయాత్రలు పోతావా?
పట్టకు పోతుంది.
పోతానని చెప్పు, పోవా?
చెప్పమ్మా.
పోతాను. నీ డబ్బు కూడా నీకు ఇచ్చేస్తా.
నా డబ్బు ఎక్కడా?
అదో అదో ఆ పుట్టలో ఉంది, ఆ పాము పుట్టలో.
ఏ పుట్టలో? సరే. జై సుబ్బరాయ, జై నాగరాయ. నిబంధన హైసో. దిగు దిగు నాగా దివ్యా సుందరి నాగా, దిగు దిగు నాగా.
పోయిందమ్మా, తగ్గింది
తగ్గిందా? తగ్గిందా? తగ్గింది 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 తగ్గింది.
తగ్గింది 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 తగ్గిందమ్మా.
ఇంకోసారి ఏమంటావా? దిగు దిగు నాగా తగ్గిందా? లై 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 లై.
తగ్గిందా?
లేమ్మా లే.
అమ్మా బసవయ్యా, నీ పెద్దలకు దండం బసవయ్యా.
ఓ ఇంకా లోపలికి. దిగు దిగు నాగా దివ్యా సుందరి నాగా.
బసవయ్య, నీ మేలు జన్మలో మర్చిపోలేను బసవయ్య.
ఆ నీళ్ళు తీసుకో.